TV సీరియల్స్తో బుల్లితెరపై పాపులర్ అయిన నటి ప్రియాంక బుధవారం రోజున తన ఇంట్లో ఆత్మహత్య చేసుకుంది. తమిళనాడులోని వలసరవక్కంలో నివసించే ఈ నటి పలు టీవీ సీరియల్స్తో పాటు అనేక సినిమాల్లో కూడా నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. 3 ఏళ్ల క్రితం ప్రియాంక అరుణ్ బాలా అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. కొన్ని వ్యక్తిగత కారణాల వలన గత 3 నెలల నుంచి ఉంటున్నది. కుటుంబ కలహాల కారణంగానే ఆత్మహత్య చేసుకున్నదా లేక ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అనే దిశగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రమ్యకృష్ణ ప్రధాన పాత్రలో రూపొందించిన వంశం అనే సీరియల్లో జ్యోతిక పాత్రలో నటించి అందరినీ మెప్పించింది ప్రియాంక. ఈ సీరియల్ ద్వారా ప్రియాంక ఫేమస్ అయింది. నిన్నటి వరకు అందరితో కలిసి సంతోషంగా ఉన్న ప్రియాంక సడన్గా ఆత్మహత్య చేసుకుందని తెలుసుకున్న తమిళ సీరియల్ పరిశ్రమ షాక్కు గురైంది. ప్రియాంక మృతి పట్ల తమిళ సీరియల్ సినిమా పరిశ్రమ తమ సంతాపాన్ని వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న యాంకర్ suma తోటి యాంకర్పై ప్రగాఢ సానుభూతి తెలిపింది. ఆమె ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంది. మీరు కూడా అలానే కోరుకుంటున్నారా? అయితే RIP RIP అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.